ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సోమవారం కొత్తపేట నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ నలుమూలల నుండి ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్యమంత్రి జగన్, ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అభిమానులు భారీగా తరలి రావడంతో రావులపాలెం సెంటర్ నుండి కొత్తపేట వరకు రోడ్డు జనసంద్రంగా మారింది. అభిమానులు హర్షధ్వనుల మధ్య నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిగా చిర్ల జగ్గిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రజాక్షేత్రంలో ప్రజలకు మంచి చేసే నాయకులను ప్రజలు ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటారని, రావులపాలెంలో జగనన్న బస్సు యాత్ర చూసి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయని, ఇప్పుడు నా ఈ నామినేషన్ కు హాజరైన అశేష జనవాహినిని చూసి బెంబేలెత్తిపోయి మనం ఎన్ని కుట్రలు చేసినా జనాల నుండి జగ్గిరెడ్డిని, జగన్ను దూరం చెయ్యలేమని, ఇంకా ఎన్ని కుట్రలు చెయ్యాలో అని ఆలోచిస్తున్నారన్నారు. ప్రత్యర్థులు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు పన్నినా ఈ ఎన్నికల్లో కూడా ప్రజలు ఆశీస్సులతో జగనన్న అండతో గెలిచి తీరుతామని ధీమా వ్యక్తం చేశారు. నామినేషన్ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన అశేష ప్రజానికానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మీడియా ప్రతినిధులు, ఎక్కడా అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా చూసిన పోలీస్ సిబ్బంది, ఇతర అధికార సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.